మంత్రి లోకేష్ ఒకే ఒక్క స్టేట్మెంట్తో YCPకి సౌండ్ లేదా? ఈ విషయం కనుక వింటే ప్రతి ఒక్కరూ అదే అవునే అని అనొచ్చు. ఇంతకీ ఏంటదంటే, నిన్న ఏదైతే శాసన మండలిలో జరిగిన విషయాలు, ప్రధానంగా వైసీపీ ఓడిపోయినప్పటి నుంచి కూడా, అంటే కూటమి అధికారంలోకి వచ్చిన వారం రోజులకే ఒక విమర్శ చేస్తూ ఉంది. అదేంటి అంటే పథకాలు. సో గత ప్రభుత్వ హయాంలో జరిగింది ఏమైనా ఉంది అంటే పథకాలు, పథకాలు, పథకాలు. కేవలం పథకాలు మాత్రమే నమ్ముకొని వైసీపీ మొన్న ఎన్నికలను ఎదుర్కొంది. తీరా కట్ చేస్తే ఏమైంది? ఆ పథకాలు అనేవి గెలిపించవు, పథకాలు ఒక్కటే కాదు పరిపాలన అని అంటే అని ప్రజలు రుజువు చేశారు కదా. రుజువు చేసినా కానీ వైసీపీ నాయకులు మార్పు రాలా. వాళ్ళు పదే పదే అడుగుతుంది ఏంటి, thalliki vandanam ఎప్పుడు ఇస్తారు? అఫ్కోర్స్ అది అమ్మ ఒడి అని గత ప్రభుత్వం పెట్టిన పథకం పేరు మార్చి thalliki vandanam అని చెప్పేసి కూటమి నిర్ణయించింది. సో దీని మీదే వాళ్ళు పదే పదే విమర్శలు చేస్తుంది ఏంటి, thalliki vandanam అటకెక్కింది, అదిగో జీవో రిలీజ్ చేశారు, ఇంట్లో ఒక బిడ్డకేనంట, అది ఇది అని చెప్పేసి. వాళ్ళు చెప్పింది ఏంటి, ఒక తల్లికి. సో ఆ తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తాము అని వాళ్ళు పేర్కొన్నారు మేనిఫెస్టోలో. సో దీనిపైన అనేక రకాలైన విమర్శలు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు. సరే ఇస్తారు, అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది, ఖచ్చితంగా ప్రశ్నించవచ్చు. కాకపోతే దానికి కొంత నిర్ణీత సమయం ఉంటుంది. ఇదే వైసీపీ 2019 మే 30వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మరి అమ్మ ఒడి పథకం ఎప్పుడు ఇచ్చారు? 2020 జనవరిలో ఇచ్చారు. అంటే 6 నెలల సమయం గడిచిపోయిన తర్వాత ఆయన ఇచ్చారు. సో ఓవరాల్గా వాళ్ళ పరిపాలనలో 5 ఏళ్లలో ఎన్ని అమ్మ ఒడిలు ఇచ్చారు, ఎన్నిసార్లు ఇచ్చారు అంటే 4 సార్లు. ఒకటి స్కిప్ అయిపోయింది. సో అటువంటిది మరి ఇదే వైసీపీ నాయకులు ఇప్పుడు thalliki vandanam pathakam అటకెక్కేసింది, ఇవ్వలేరంట, ఇంటికి ఒకరికేనంట అని చెప్పేసి ప్రచారం చేశారు. వీటన్నిటిని తెరదించేలాగా నిన్న నారా లోకేష్ గారు అన్నారు, thalliki vandanam pathakam ఇస్తాం, అదేవిధంగా ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే వాళ్ళందరికీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. సో అక్కడ క్లారిటీ వచ్చింది. కాకపోతే ఈ సంవత్సరం ఇస్తారా, నెక్స్ట్ ఇయర్ ఏదైతే వైసీపీ గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు అధికారంలోకి వచ్చిన 6 నెలలకు ఇచ్చారు చూసారు, ఆ విధంగా ఇస్తారా? ఎందుకు అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా చూసుకోవాలి. ఆర్థిక పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన అమ్మఒడి పథకం ఏడాదికి 6,000 కోట్లు అయితే ఇప్పుడు దానికి మించి ఉంటుంది కదా, డబుల్ అవుతుంది, 12,000 కోట్లు అవుతుంది. ఎందుకంటే మరి ఇంట్లో ఇద్దరు ఉంటారు. ఇవాళ ఇప్పుడున్న తరాల్లో మోస్ట్లీ ఒకరు లేకపోతే ఇద్దరు. సరే ఒకరు ఉంటే అది ఓకే, ఇద్దరు ఉంటే కొన్ని కొన్ని చోట్ల అరుదుగా ముగ్గురున్న ఇల్లు కూడా ఉన్నాయి. సో అటువంటి కుటుంబాలకి అయితే ఇక్కడ కొంతమంది ఎట్లాంటి ప్రచారాలు చేస్తూ ఉంటారు అంటే, ఏదైనా సరే పథకాలు అనేవి ఎవరికి వస్తాయి? లబ్ధిదారులు ఎవరై ఉంటారు? వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కే. అంతేగాని అప్పుడు చెప్పలేదు కదా, అప్పుడు తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్కే అని మరి చెప్పలేదు కదా అని ఏది ఎవరు ఎప్పుడు చెప్పరు. అది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కడికి అమ్మఒడి ఇచ్చేసారు కదా. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎవరికి వర్తింపలాగా చేసి ఉంటారు? దీపం పథకం కింద ఎవరెవరైతే తీసుకున్నారు, అంతకుముందు సాధారణంగా డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి ఎవరికి వర్తింపజేయవు, ఎందుకంటే వాళ్ళు బీపీఎల్ కిందకి రారు కాబట్టి. సో బిలో పావర్టీ లైన్ కిందకి ఎప్పుడు వచ్చారు, వాళ్ళు ఎలా కన్సిడర్ చేస్తారు? వాళ్ళ దగ్గర కొనుక్కునే స్తోమత లేక ప్రభుత్వం ఏదైతే దీపం పథకం కింద వాళ్ళకి అవకాశాలు ఇచ్చిందో అప్పుడు వాళ్ళు గ్యాస్ కనెక్షన్ తెచ్చుకున్నారు. సో అటువంటి వారికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేవి వర్తింపజేస్తారు. అంతేగాని మాకెందుకు రాదు, ఇది మరి ఎలక్షన్ల ముందు చెప్పలేదు కదా, మోసం చేయటమే కదా అని ఇదంతా వితండవాదం కింద పరిగణించవచ్చు. అయితే ప్రధానంగా ఇప్పుడు అమ్మఒడి పథకం, ఈ అమ్మఒడి పథకానికి కావచ్చు, ఏదైనా సరే పథకాలు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితి ఏంటో కూడా చూసుకోవాలి. అఫ్కోర్స్ మరలా మీరు అనగొచ్చు, అదేంటి చంద్రబాబు నాయుడు గారికి అంత అనుభవం ఉంది, ఆ మాత్రం చూసుకోకుండా మేనిఫెస్టోలో పెట్టారా అని. కాకపోతే మేనిఫెస్టోలో పెడతామనే కాదు, ఇంప్లిమెంటేషన్ కూడా కొంత సమయం పడుతుంది. దానికి తోడు ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, వాటిని సమీక్షించి శ్వేతపత్రాలు విడుదల చేయడానికి ఇంత సమయం పడుతుంటే అసలు ఎక్కడెక్కడ ఎంతెంత నిధులు ఇరుక్కుపోయినాయి, ఎంత వడ్డీలు తీసుకొచ్చారు, ఎంత అప్పులు చేశారు, ఎంత వడ్డీలు మనం కట్టాలి, ఇదంతా కూడా చేయాలి. సో ఈ క్రమంలోనే బడ్జెట్ ప్రవేశపెట్టడం కూడా లేట్ అవుతుంది. బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోతున్నారు అంటే అసలు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంత పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇవంతా కూడా వాళ్ళు సమీక్ష చేయాలి. చేసి కానీ అప్పుడు బడ్జెట్ ప్రవేశపెడితే సో పథకాలు ఎప్పుడు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది, ఎప్పటి నుంచి మొదలు పెట్టవచ్చు అనేది. ఇప్పుడు ఉదాహరణకి వృద్ధులకి సామాజిక పెన్షన్లు ఉన్నాయి. ఆ సామాజిక పెన్షన్లు వచ్చిన మొదటి నుంచే రిలీజ్ చేసి ఇచ్చేసారు కదా. అది పైగా ఆ పెన్షన్ ఏదైతే 4,000 రూపాయలు పెంచుతా ఉన్నారో పెంచే ఇచ్చారుగా, వికలాంగులకు కూడా పెంచే ఇచ్చారు కదా. సో ఆ విధంగా కొన్ని కొన్ని పథకాలు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేశారు. మరికొన్ని పథకాలు ఏంటి అంటే కొంత సమయం పడుతుంది. ఉదాహరణకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకోండి. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అనగానే ఏదో ఇక మీరు శ్రీకాకుళంలో ఎక్కి హిందూపురం దాకా మాకు ఫ్రీ అని అనుకుంటే కష్టం. అది ఆ విధంగా కాదు, ఇది దానికి కొన్ని లిమిట్స్ పెట్టాలి. ఖచ్చితంగా అధికారులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఆ విధంగా ఆలోచించాలి. అలా కాకుండా ఈ చివరి నుంచి ఆ చివరికి అని చెప్పేసి పెట్టేసుకున్నారనుకోండి, అసలు మొత్తానికే మోసం వస్తుంది. సో చివరికి సంక్షేమ పథకాలు అనేవి రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి అప్పుల పాలు చేసి ఇబ్బంది పడేలాగా ఉండేటట్లు ఉండకూడదు. సంక్షేమం ఉండాలి, అట్ the same time దానికంటే ఎక్కువగా అభివృద్ధి ఉండాలి. ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే ఒకవేళ ఈ పథకాలు అమలుపరచడం అనేది కొంచెం లేట్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, లేదా ఆయా శాఖల మంత్రులు కావచ్చు, ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజలందరికీ అర్థమయ్యేలాగా, ఇదిగో ఆర్థిక లోటు ఈ విధంగా ఉంది కాబట్టి మేము ఇప్పుడు ప్రవేశపెట్టలేకపోతున్నాము, దయచేసి అర్థం చేసుకోండి అంటే ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకుంటారు. గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళ క్లియర్గా ఒక ఐడియా ఉంది కాబట్టి ఇప్పుడు కూటమిలోని నాయకులు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఈ పథకాలు మేము ఖచ్చితంగా చేస్తాం, కాకపోతే కొంత సమయం పడుతుంది, ఒక 6 నెలల సమయం, ఒక సంవత్సరం సమయం పడుతుంది అని చెప్పేసి అంటే ప్రజలైతే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఏమన్నా ఒకటి అరా విమర్శిస్తే విమర్శిస్తారు, తప్పేం లేదు, విమర్శించుకోవచ్చు కూడా. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి కూడా చూసుకోవాలిగా. ఇప్పుడు కేవలం పథకాలు మీరు పథకాలు ఇస్తారనే మిమ్మల్ని గెలిపించారనుకుంటే అది పొరపాటే. పథకాలతో పాటు అభివృద్ధి గత ప్రభుత్వ హయాంలో మిస్ అయింది అదే. రాజధాని లేదు, పోలవరం పూర్తవలేదు, వీటన్నిటికంటే సామాన్య ప్రజలు నోరు తెరిచి ఫ్రీగా మాట్లాడుకునే పరిస్థితి లేదు. సో వీటన్నిటి దృష్ట్యా కూటమి అయితేనే మాకు సరిగ్గా ఉంటుంది, మా రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అనేది. ఇప్పుడు ఎంతోమంది ఎడ్యుకేటర్స్ ఎక్కడెక్కడో పక్క రాష్ట్రాల్లోనో పక్క దేశాల్లోనో ఉండి కూడా వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటు ఎందుకు వేశారు? చదువుకున్న వారే కదా. ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిందంటే సంక్షేమ పథకాలు కావాలా? వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు కదా. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాజధాని కావాలి, పోలవరం పూర్తవ్వాలి, వీటన్నిటి దృష్ట్యానే వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి వచ్చి మరీ ఆ విధంగా ఓట్లు వేశారు అంటే ఖచ్చితంగా ఈ యొక్క బాధ్యతని కూటమి నాయకులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ క్రమంలో మరి ఏదైతే ఇప్పుడు thalliki vandanam అనే పథకం పైన ఖచ్చితంగా అనేక రకాలైన మాటలు విమర్శలు వస్తూ ఉన్న తరుణంలో నారా లోకేష్ గారు అయితే చెక్ పెట్టారు. మరి దీనికి వైసీపీ నాయకులు ఏ విధంగా మరి దీన్ని ఆయుధంలాగా వాడుకొని దాన్ని కూడా ఈ విధంగా ఆ విధంగా మరలా విమర్శలు చేయటానికి కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. ఒకవేళ మొదలు పెడితే ముందు వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకొని గత ప్రభుత్వ హయాంలో అంటే వాళ్ళ హయాంలో ఏ విధంగా ఆ పథకాలు 6 నెలల తర్వాత ఇచ్చాము, ఏంటి ఏంది ఆ కథ, ఆ విధంగా మనం ఎందుకు ఇచ్చాము, ఎన్ని ఏదైతే సంక్షేమ పథకాలని కొన్ని ఇచ్చాము, కానీ దాంతోపాటు కొన్ని హామీలు ఇచ్చి కూడా వాటిని విస్మరించాం కదా, మరి వాటిని ప్రశ్నించారు అప్పుడు. సో అదేవిధంగా ఇప్పుడు కూటమిలో నాయకులు కూడా కొంత జాప్యం జరిగితే మాత్రం ప్రశ్నిస్తారు, కానీ ఆ ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉందా లేదా అనేది కూడా వాళ్ళని వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే నిన్న ఏదైతే ఆ శాసనమండలి సమావేశాల్లో నారా లోకేష్ గారు అయితే ఓ విధంగా చెప్పాలి అంటే వైసీపీకి సౌండ్ లేదు అన్నట్టుగానే ఆయన thalliki vandanam అనేది అందరి పిల్లలకి వర్తింప చేసేలాగానే మేము ఇస్తాము అని చెప్పేసి అన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నారా లోకేష్ గారు ఏదైతే thalliki vandanam pathakam పైన క్లారిటీ ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.